ఈ బూందీ లడ్డుకి పైన పంచదార కట్టకుండా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపో. కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండి మనకు దాదాపుగా పావు కిలో వరకు ఉంటుంది. ఇప్పుడు చిటికెడు వంట సోడా, అరకప్పు నీళ్లు పోసుకొని పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్లను ఒకేసారి పోయకూడదు. ముందు కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో మరో పావు కప్పు నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. మనకి ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. పిండిని ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు బూందీ అనేది బాగా వస్తుంది. పిండిని ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేడి నూనెలో బూందీ గరిటె పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకోవడానికి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే బూందీ ఈ విధంగా రౌండ్గా వస్తుంది. బూందీని క్రిస్పీగా కాకుండా ఈ విధంగా కొంచెం మెత్తగా వేసుకోవాలి. బూందీ పట్టుకుంటే మనకు మెత్తగా ఉండాలి. బూందీని ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో బూందీని వేసుకోవాలి. బూందీని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు నీళ్లు పోసుకొని పంచదార కరిగి లేత పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. పంచదార పాకం మనకు ఈ విధంగా రావాలి. బాగా తీగ రాకూడదు, కొంచెం వస్తే సరిపోతుంది. మనకు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం పక్కన పెట్టుకున్న బూందీని వేసుకొని కలుపుకోవాలి. పాకమంతా పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పాకమంతా పీల్చి బూందీ మనకు సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు బూందీని గరిటెతో ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
బూందీని ఇలా కలుపుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ యాలకుల పొడి, నెయ్యిలో ఫ్రై చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, కిస్మిస్, 2 టేబుల్ స్పూన్ల సారపప్పు వేసుకొని కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కానీ సారపప్పు కానీ మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని మనకి కావాల్సిన సైజులో లడ్డూని చేసుకోవాలి. లడ్డూని ఈ విధంగా చేసుకోవాలి. లడ్డూని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా బూందీని కూడా లడ్డూలు చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మనకు చాలా టేస్టీగా boondi laddu రెడీ అయిపోయింది. ఈ boondi laddu మనకు 10-15 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఈ boondi laddu చల్లారిన తర్వాత కూడా పైన పంచదార అనేది కట్టదు, లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే boondi laddu రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.